ఏం చేస్తున్నారు?
నోరు క్లీన్గా ఉంచుకోవడానికి మా పిల్లల కోసం TONGUE CLEANING కోసం ఈ మాసిక్కాయను రుద్దుతున్నాను.
ఏం కాయి?
మాసిక్కాయ ఎందుకనంటే మన టంగ్ మీద బాగా ఎక్కువ వైట్గా ఫామ్ అవుతుంది కదా లేయర్, వచ్చిన పేస్ట్ని గనక టంగ్ మీద అప్లై చేసినట్లయితే నాలుక మీద ఉండే ఎక్స్ట్రా కోటింగ్ అంతా కూడా పోతుంది. చాలా న్యాచురల్గా, కొంచెం వగరుగా ఉంటుందంటే, కానీ పిల్లలు ఎవరైనా సరే దీన్ని కనుక మనం ఫస్ట్ నుంచి అలవాటు చేస్తే పిల్లలకే కాదండి పెద్దవాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. టంగ్ క్లీన్ చేస్తాము, టంగ్ క్లీన్ చేసినా సరే ఇది పెట్టుకోవడం వల్ల దీంట్లో ఉండే హెర్బల్ ప్రాపర్టీస్ మన ఓరల్ హైజీన్ని మెయింటైన్ చేయడానికి అండ్ మన టంగ్ అనేది ఎందుకు ఉంటుంది, రకరకాల టేస్ట్ల గురించి మనకి బాగా తెలియడం కోసం. సో మన టంగ్లో ఉండే టేస్ట్ బడ్స్ మొత్తాన్ని కూడా ఎప్పుడు యాక్టివ్గా ఉంచుకోవాలి అని అంటే మాసిక్కాయ చాలా బెస్ట్ రెమెడీగా చెప్పచ్చు.
దీనికి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవా?
హెర్బల్ వాటికి ఏం సైడ్ ఎఫెక్ట్స్ అండి? ఏవేవో పేస్ట్లు, మౌత్ వాష్లు అలాంటివన్నీ వాడేసేవాళ్ళు హెర్బల్ వాటి గురించి ఇలా అడగచ్చా?
No, just as a concern. అంటే అన్నీ అడుగుతాం కదా జనరల్గా. ఇప్పుడు ఒక పేస్ట్ ఇందాక యూజ్ చేయొద్దని చెప్పారు, సో the same way అడుగుతున్నా.
సో ఇది టోటల్లీ మనకి న్యాచురల్గా మన యాపిల్ ఎలాగో బనానా ఎలాగో అలాగా వచ్చిన ఒక కాయ అన్నమాట, ఒక చెట్టు నుంచి వచ్చిన కాయ. దీనివల్ల పొరపాటును కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఒకవేళ కొద్దిగా ఎక్కువ అప్లై చేసుకున్నారు అన్నా కానీ మనకైతే నష్టమైతే ఏది ఉండదు. So very good herbal remedy, ఖచ్చితంగా అందరూ వాడాల్సింది మాసిక్కాయ.